తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి సూటిగా ప్రశ్నిస్తున్నాం. తెలంగాణ రాష్ట్ర పౌరుడిగా గతంలో ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు ఉన్న సందర్భంలో సద్దుల బతుకమ్మ పండుగకు, అదేవిధంగా ముస్లిం రంజాన్కు, క్రిస్మస్కు ప్రతి సంవత్సరం కూడా చీరలిచ్చి బట్టలిచ్చి గౌరవించే సాంప్రదాయాన్ని గత ప్రభుత్వం కొనసాగించింది. కానీ ఈనాటి ప్రభుత్వం కేసీఆర్ గారు ఒక్క చీర ఇచ్చిండు, కానీ మేము 2 చీరలు ఇస్తామని ఎంతో ప్రగల్భాలు పలికింది. మరి ఇప్పటికీ పండుగ సమీపిస్తున్నది, రేపే సద్దుల బతుకమ్మ, ఇప్పటి వరకు కూడా చీరలు ఇస్తలేదు. అధికారులను అడిగితే చీరలు వచ్చినాయి, గోదాములలో ఉన్నాయి, కానీ ఇప్పటివరకు ప్రభుత్వం నుంచి మాకు ఎలాంటి ఆదేశాలు లేవని చెప్తా ఉన్నారు. అంటే ఈ ప్రభుత్వానికి మహిళలను ఏ రకంగా గౌరవిస్తుందో ఇది ఒక ఉదాహరణగా చెప్పుకోవచ్చు. ఎన్నికల్లో గెలవడానికి మహిళా సోదరిమణులకు అనేక వాగ్దానాలు చేసిండు. పెళ్లి చేస్తే కేసీఆర్ గారు కళ్యాణ లక్ష్మి మీద లక్షిస్తే అదనంగా తులం బంగారం అన్నారు. అది ఇంతవరకు ఈ రాష్ట్రంలో పెళ్ళిళ్ళైన కానట్టుగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉన్నది. అదేవిధంగా ఈరోజు మహిళలందరికీ కూడా 2500 మరి గృహలక్ష్మి కింద ఇస్తామని చెప్పిళ్ళు, మహాలక్ష్మి కింద ఇస్తామన్నారు. ఇప్పటివరకు 2500 గురించి ప్రస్తావన లేదు. అవేవి ఇవ్వకపోయినా కనీసం చీరలు ఇచ్చైనా గౌరవిస్తారంటే అది కూడా ఈరోజు ముఖం చాటేస్తూ ఉన్నారు. కాబట్టి మహిళా సోదరిమణులందరూ కూడా ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి మరి ప్రజా వ్యతిరేక విధానాలు, మాట తప్పే విధానాలను మహిళా సోదరిమణులు గుర్తుంచుకోవాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాం.